మన సినిమా ఇండస్ట్రీలోని సినీ సెలబ్రిటీలు మునుపెన్నడూ లేని విధంగా ఆకస్మికంగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోతున్నారు అంటూ వచ్చిన వార్తలు ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసిన నేపథ్యం. ఇదిలా ఉంటే సినీ సెలబ్రిటీలు మాత్రమే కాదు, సినీ సెలబ్రిటీల ఇంట కూడా కుటుంబ సభ్యులు ఆకస్మికంగా కాలం చేశారు అంటూ వచ్చే విషాదకరమైన వార్తలు కూడా అందరినీ షాక్కి గురిచేశాయి. ఇక ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్న లాంటి ఇంకొక విషాదకరమైన సంఘటనే. భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే విలక్షణ నటుడిగా, విశిష్ట నటుడిగా ప్రఖ్యాతి గడించిన కమల్ హాసన్ గారి ఇంట ఇప్పుడు తీవ్ర విషాదం నెలకొన్నది. చైల్డ్ ఆర్టిస్ట్గా ఆరేళ్ల వయసులో సినిమా రంగంలోకి అడుగుపెట్టి దాదాపు ఆరు దశాబ్దాలకు పైగా దక్షిణ భారతదేశంలోనే మాత్రమే కాదు, యావత్ భారతదేశంలోనే చెప్పుకోదగ్గ నటుడిగా ఎన్నో విభిన్నమైన పాత్రలతో నటనకి ఆది అంతం లేదు అంటూ తనకిచ్చిన పాత్రలో పరకాయ ప్రవేశం చేస్తూ ప్రతి ఒక్కరికి ఎంతో ఇన్స్పిరేషన్గా నిలిచిన గొప్ప నటుడు కమల్ హాసన్ గారు. అలాంటి ఇంత గొప్ప నటుడి గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఓ నటుడిగా చిత్రసీమ రంగంలో కొన్ని దశాబ్దాలుగా రాణిస్తున్నారు. అంతేకాదు, రాజకీయ రంగంలోకి కూడా అడుగుపెట్టి రాణిస్తున్న నేపథ్యం. మరి ఇలాంటి నేపథ్యంలోనే తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తన జీవితంలో ఎంతో కీలకమైన పాత్ర పోషించిన ముఖ్య వ్యక్తి, ముఖ్యంగా తాను నటుడిగా ఎదగడానికి ఎంతో దోహదపడిన తన మామయ్యని కోల్పోయాను అంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ ఆయన షేర్ చేసిన విషయం ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే కమల్ హాసన్ గారికి శ్రీనివాసన్ అనే ఒక మామ ఉన్నారు. అతడంటే కమల్ హాసన్ గారికి ఎనలేని అభిమానం మరియు గౌరవం కూడా. ఎందుకంటే చిన్నప్పటి నుండి తనలోని టాలెంట్ని గమనించి తనని ప్రోత్సహించుతూ తనని సినిమా రంగం వైపు నడిపించడంలో ఎంతో దోహదపడ్డారు అని, అంతేకాకుండా ఆయన విప్లవాత్మక భావాలు తనని ఎంతో చైతన్యపరిచేలా ఉండేవి అంటూ తన జీవితంలో ఎంతో కీలకమైన పాత్ర, ముఖ్యంగా నటుడిగా తన జీవన ప్రయాణం మలుపు తిప్పడంలో ఆయన ఎంతో దోహదం చేశారు. అలాంటి మా మావయ్యని కోల్పోవడం నిజంగా దురదృష్టం అంటూ తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. మరోపక్క శృతి హాసన్ కూడా తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తన తాతని గుర్తు చేసుకుంటూ తనకి తన తాత అంటే ఎంతో ఇష్టమని, నాన్నకి మామయ్యే కానీ నాకు సొంత తాతలా ఉండేవారని, అతడితో ఎన్నో అనుభూతులు ఉన్నాయి అంటూ we are missing a great person in my family అంటూ తాను కూడా కమెంట్ చేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ చిత్రసీమ రంగానికి గర్వకారణంగా నిలిచిన కమల్ హాసన్ గారు మరియు Tollywood ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా రాణించిన శృతి హాసన్ ఇంటా విషాదం నెలకొన్నది. ఇక విషయం తెలిసిన వెంటనే ఇటు శృతి హాసన్ అభిమానులు అటు కమల్ హాసన్ అభిమానులు వాళ్ళకి ధైర్యాన్ని చెప్తూ మీ మామగారి ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటున్నాము అంటూ కమెంట్స్ పెడుతున్నారు. అదండి అసలు సంగతి. మరి వరుస విషాదకరమైన వార్తలు ఏర్పడుతున్న నేపథ్యంలో శృతి హాసన్ ఇంటా విషాదం. మరి ఇంతటి విషాదం నుండి తన కుటుంబ సభ్యులు తాను త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, శృతి హాసన్ తాతకి పరిపూర్ణమైన ఆత్మశాంతి కలగాలని మనందరం కూడా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.